హలో ఎవ్రీవాన్, రెస్టారెంట్లో చికెన్ ఫ్రైడ్ రైస్ తిన్నప్పుడు చికెన్ ముక్కలు కొంచెం ఎక్కువ ఉంటే బాగున్ను అని అనుకుంటాం. వాళ్ళు కొంచెం తక్కువ వేస్తారు రెస్టారెంట్లో. బట్ ఆ బాధ ఏమీ లేకుండా ఇంట్లోనే మనం చికెన్ ముక్కలు ఎక్కువ వేసుకొని రెస్టారెంట్ స్టైల్లో చికెన్ ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ రెస్టారెంట్ స్టైల్లో చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా బాస్మతి రైస్ తీసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసులతో తీసుకున్నానండి. మీ ఇంట్లో కొంచెం మెంబర్స్ ఎక్కువ ఉన్నారనుకోండి రైస్ ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్ని శుభ్రంగా 3 సార్లు కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ములిగినంత నీరు పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. అరగంట పాటు నానబెట్టుకున్నారనుకోండి రైస్ విడివిడిగా కుక్ అవుద్ది, పొడుగ్గా కూడా కుక్ అవుద్ది అనమాట. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. మీకు ఆల్రెడీ చెప్పాను కదా చికెన్ ముక్కలు ఎక్కువ వేసుకొని ఫ్రైడ్ రైస్ చేసుకుందామని. సో అందుకే హాఫ్ కిలో, అది కూడా బోన్లెస్, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ సైజ్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇంతకన్నా చిన్న కూడా మీరు చేసుకోవచ్చు, బట్ ఇదైతే బాగుంటుంది. సో ఇప్పుడు ఈ చికెన్ ముక్కలను కూడా శుభ్రంగా ఒక 3 సార్లు కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ఒక 1 టీ స్పూన్ మిరియాల పౌడరు, ఒక 1.5 టీ స్పూన్ ఉప్పు, అలాగే కార్న్ఫ్లోరు ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ సోయా సాస్ వేసుకొని ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపల మనం రైస్ ప్రిపేర్ చేసుకుందాం. సో రైస్ ప్రిపేర్ చేయడానికి ఒక పెద్ద గిన్నె తీసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద కుక్కర్ ఉంది, అందులో చేస్తున్నాను. సో ఇప్పుడు వాటర్ పోసుకొని వాటర్ బాగా హీట్ అయిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి, ఎందుకంటే వాటర్ ఎక్కువ తీసుకుంటాం కదా. ఉప్పు మీరు చెక్ చేశారనుకోండి, ఉప్పు కొంచెం ఎక్కువలాగా అనిపించాలన్నమాట టేస్ట్లోకి, అప్పుడే రైస్కి ఉప్పు బాగా పడుతుందండి. మీరు కొంచెం తక్కువ వేసుకున్నారనుకోండి రైస్ చప్పచప్పగా అయిపోద్ది. అందుకే తర్వాత ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన వల్ల ఏమవుతుందంటే రైస్ విడివిడిగా ఉంటుందండి, అతుక్కోదనమాట. అందుకే సో ఇప్పుడు ఆల్రెడీ మనం నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా బాస్మతి రైస్, అదంతా వేసుకొని ఉడికించుకోవాలి. 95% వరకే ఉడికించుకోవాలండి, మరీ 100% వరకు అయితే బాయిల్ అవ్వకూడదు అనమాట. ఎందుకంటే ఇది ఫ్రైడ్ రైస్ కదండి, మీరు 100% కుక్ చేసుకున్నారనుకోండి మెత్తగా అయిపోద్ది. మీరు రెస్టారెంట్లో తింటున్నప్పుడు మీరు చూసే ఉంటారు కదా, విడివిడిగా ఉంటుంది అండ్ అంత మెత్తగా కూడా ఉండదు. అందుకే 95% వరకే మీరు బాయిల్ చేసుకోవాలి. ఇలా ఒక మెతుకు తీసుకున్నారనుకోండి, ఇలా వెంటనే చేతిలో గోరుతో ఇలాగా బ్రేక్ చేస్తే ఈజీగా బ్రేక్ అయిపోవాలన్నమాట. అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక జాలి గిన్నెనా లేకపోతే కన్నాలు బొట్టైనా తీసుకొని అందులోని రైస్ అంతా తీసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ ఏదున్నా పోతుందండి. సో కొంచెం డ్రైగా ఉంటుందన్నమాట, అందుకే ఇలా తీసుకోవాలి. ఇలా రైస్ అంతా తీసుకున్నాం కదండి, ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసుకొని ఉంచుకున్నాం కదా చికెన్ ముక్కలు, ఆ ముక్కలన్నీ వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే పై లేయర్ కొంచెం మీకు క్రిస్పీగా కనిపించాలన్నమాట, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. మీ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా గోల్డెన్ కలర్లో రావాలన్నమాట. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. కడాయిలో ఆయిల్ ఉంది చూసారా, ఆయిల్తోనే రిమైనింగ్ ప్రాసెస్ అంతా చేసుకుంటామండి, ఇంకా ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే అల్లం కూడా 1 టేబుల్ స్పూన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కంపల్సరీ వేసుకోండి, స్కిప్ చేయకండి, దానివల్లే రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ ఉంటుందన్నమాట. తర్వాత క్యారెట్, నేను ఒక మీడియం సైజ్ క్యారెట్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. తర్వాత బీన్స్ వేసుకోవాలి. ఒక 5-6 బీన్స్ని చిన్నగా కట్ చేసుకున్నానండి, రౌండ్గా అనమాట. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో మీరు క్యాప్సికమ్ వేసుకోవాలి. ముందే క్యాప్సికమ్ వేసుకోకండి, ఎందుకంటే క్యాప్సికమ్ తొందరగా కుక్ అయిపోద్దండి, మెత్తగా అయిపోద్ది అనమాట. సో లాస్ట్లో వేసాక ఒక 10 సెకండ్స్ ఫ్రై చేసిన తర్వాత మీరు ఈ వెజిటబుల్స్ అన్నీ ఇలా సైడ్ పెట్టుకొని ఇప్పుడు ఒక 2 ఎగ్స్ తీసుకొని బాగా బీట్ చేసుకొని ఈ సైడ్ వేసుకోవాలన్నమాట. ఒక ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. వేసిన వెంటనే గరిటె పెట్టి ఇటు అటు టర్న్ చేయకండి. కొంచెం పైన ఉప్పు వేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూన్ ఈ ఎగ్ కోసం అనమాట. అండ్ టర్న్ చేయకండి, ఒక ఆమ్లెట్ లాగా అయిన తర్వాతే మీరు టర్న్ చేసుకోవాలి. కింద కొంచెం పచ్చిదనం ఉంది కదండి, ఒక 10 నుంచి 20 సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి అంతే. ఇప్పుడు బ్రేక్ చేసుకోవాలి. పెద్ద పెద్ద పీసెస్గానే బ్రేక్ చేసుకోండి, చిన్న చిన్న పీసెస్గా బ్రేక్ చేసుకోకండి. ఎగ్ వేసిన వెంటనే మీరు కలిపేసుకున్నారనుకోండి కీమాలాగా అయిపోద్ది. మీరు చికెన్ ఫ్రైడ్ రైస్ రెస్టారెంట్లో తిన్నప్పుడు మీరు చూసే ఉంటారు కదా, ఎగ్ పీసెస్ పెద్ద పెద్దగా ఉంటాయి, అందుకే మనం పెద్ద పెద్దగానే కట్ చేసుకోవాలన్నమాట, బ్రేక్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదా చికెన్ ముక్కలు, అవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక 1 teaspoon soya sauce, 1 teaspoon red chilli sauce, 1 teaspoon green chilli sauce వేసుకోవాలి. ఇన్ని సాసెస్ అనుకుంటున్నారా? మీకు రెస్టారెంట్ స్టైల్లో రావాలంటే chicken fried rice so compulsory sauces అన్నీ వేసుకోవాల్సిందేనండి. సాసులు వేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేయకండి. ఎప్పుడైనా మీరు సాసులు వేసిన వెంటనే ఫ్లేమ్ని హై చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు రైస్ అంతా వేసుకోవాలి. ఆల్రెడీ మనం బాయిల్ చేసుకుని ఉంచుకున్నాం కదా. సో ఎప్పుడైనా మీరు చికెన్ ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు పెద్ద కడాయే తీసుకోండి, కలుపుకోవడానికి మీకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ మిరియాల powder, 1 tea spoon white pepper. ఇది మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుందండి. ఇది వేస్తే ఎగ్జాక్ట్లీ రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందన్నమాట. ఒక 1 టీ స్పూన్ వేసుకోవాలి. లాస్ట్లో 1 టీ స్పూన్ వెనిగర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఈ చికెన్ ముక్కలు రైస్ అంతా బాగా కలిసినట్టు మీడియం ఫ్లేమ్లో ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. రైస్ కూడా బాగా ఫ్రై అవ్వాలన్నమాట, అందుకే ఒక 6 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ నేను అజినోమోటో వేసుకోవట్లేదండి, ఎందుకంటే హెల్త్కి మంచిది కాదు కాబట్టి. మీరు కావాలంటే వేసుకోండి, బట్ నేనైతే స్కిప్ చేశాను. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ అంటే ఉల్లికాళ్ళు ఉంటే ఉల్లికాళ్ళు వేసుకోండి. రెస్టారెంట్లో అయితే ఉల్లికాళ్ళు వేస్తారు, లేదనుకోండి కొత్తిమీర వేసేసుకోండి నేను వేసినట్టు. సో ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇంకా మీరు సర్వ్ చేసేసుకోవడమే.
చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో వాళ్ళకి అందరికీ నచ్చుతుంది. ఎగ్జాక్ట్లీ రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. బట్ చికెన్ ముక్కలు ఎక్కువ ఉంటాయన్నమాట. మనం బాగా ఎంజాయ్ చేసుకొని తినొచ్చు. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.